ఎక్కడ బాబు మీదండి ఇక్కడ దిగారు మీరు వెళ్ళండి నేను నడుచుకుంటూ వస్తాను నడిచి రావడం ఎందుకండి ఈ పల్లెటూర్లో పంట పొలాలు పిల్లం కాడలు ఎగిరే పిట్టలు లేక లేగదూడలు గంతులు చూసి చాలా కాలమైంది అవన్నీ చూసుకుంటూ వస్తాను మీరు వెళ్ళండి పోతాం పాటలు చెప్తాం చెల్లించలా ఆహా ఏం ప్రకృతి ఏం ప్రకృతి

బాల్ తగ్గింది నేనే గట్టి తగిలిందా అండి అదేమన్నా ఏమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా ఫుట్బాల్ తగిలింది అయినా బుద్ధి తక్కువ ఎదవలేరా రోడ్ పక్కన ఆట్లాడరా ఫుట్బాల్ సారీ అండి చూసుకోలేదు సారీ అంటే సరిపోద్దా నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది అదే ఏ బక్క ప్రాణం అయితే చచ్చేవాడు యూస్లెస్ లస్ లాస్ పొరపాటు అయిపోయింది చెప్తున్నాం కదండీ చేసిందంతా చేసి సారీ అంటా అసలు మమ్మల్ని కాదురా మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మనీ బాబుని అనాలి మమ్మల్ని కానీ మా అమ్మ నాన్న అన్నావు ఏం చేస్తావ్ రా ఏం చేయరా ఏం చేస్తారా ఇప్పుడు అర్థం అయిందా మేమేంటో పెట్టుకోకు ఇలా అయిపోతాం ఎర ఇరిగా ఊళ్ళో విషయాలేంటి మన కుమ్మరీజులో సుబ్బుగడి అడిగేదండి ఆడ పిల్లం పక్కన వెంకటాడితో లేచిపోయిందండి మరి చేసి అయిపోతాడా అయ్యి బాబాయ్ అంత కరెక్ట్ గా ఎలా చెప్తారండీ ఎలాంటి ఎన్ని చూడలేదురా రా రా నూతుల్లో మట్టి తీసి వాళ్ళ ఓసారి ఇదిగో నిన్నే నాన్నే పిలుతున్నారా ఏంటి పిలుస్తారు మా నూతుల్లో మట్టి తీయాలయా ఎప్పుడు తింటావా

ఏమండి నీ సింగర్ హెడ్ మాస్టర్ ఏమండి కరెక్టేరా నూతిలో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా సారీ హెడ్ మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవాలనుకున్నాను వెళ్ళి కడుక్కోండి కడుక్కొని అలాగా ఉంటాడు సెలవుల తర్వాత స్కూల్ కి రావాలంటే చాలా బాధగా ఉంటుంది మరింత బాధగా ఉంటే ఎందుకు వచ్చావు పోనీ రోజు మానైపోయావా అది కూడా ట్రై చేశాను కానీ మా నాన్న హోటల్లో ఉండమన్నాడు దానికంటే స్కూలే బెటర్ అని బయలుదేరి ఇక్కడ వచ్చేసాను ఇక్కడ నిద్ర నిద్రపోజ్ కదా రే ఈ స్కూల్ కి కొత్త హెడ్ మాస్టర్ జెడ్ అన్న బాగా స్ట్రిట్ అంట రే కండరా ఏంట్రా అది చూడరా అదిగో యోరే కొత్తమ్మై భలే గుంది అవునరా మిత్ర빈ద కంటే చాలా బాగుంది నైన్త్ క్లాస్ రూమ్ థాంక్స్ కొత్తగా జనయ్యవా అవును

విద్య వల్ల వినయం వినయం వల్ల వ్యక్తిత్వం వ్యక్తిత్వం వల్ల ధర్మం ధర్మం వల్ల ధనం ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి కాబట్టి బుద్ధిగా చదువుకోండి కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను నా పెద్ద మాట్లాడు అర్థమైందా రేయ్ హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూసాడనుకో మన తాట వచ్చేస్తాడు రా స్కూల్ ఎక్కొట్టి బయటకి వెళ్ళిపోదామా రాని చూస్తున్నా మీ దొంగ నమస్కారాలు ఆ దేవుడు చాలా దయామాయుడురా మీ మీద పగ తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు సారీ సార్ మీరు హెడ్ మాస్టర్ అని తెలియక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది నీరు తడుపుద్ది ఈ నారదముని అంతే వెనక్కి తిరగండిరా న్యాయానికి నారదముని అని మాస్టర్ని మాట్లాడుకుంటుంటే విన్నాం మీరేమో న్యాయం చెప్పు అడగండిరా చెప్తాను సార్ స్కూల్ బయట జరిగిన దానికి

హాఫ్ ఇయర్లీ లో మీ అందరికి మార్కులు తక్కువ వచ్చినాయి అందుకు మిమ్మల్ని కొడతాను వెనక్కి తిరగండి సార్ మీరే మాకు ధర్మం చెప్పండి సార్ ఇప్పుడే కదా న్యాయం చెప్పాను సార్ ధర్మం చెప్పండి ఏం ధర్మం అడగరా మీరు హెడ్ మాస్టర్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా పెట్టలేదు లేదు కదా మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు పనిష్మెంట్ ఇవ్వడం ఏం ధర్మం సార్ కరెక్టర్ అయితే ఒక పని నేనే మీకు రేపు ఇంగ్లీష్ లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను ఎలా ఉంది ఐడియా సార్ ఆ ఇంగ్లీష్ కథ తెలుగులో పెడితే చాలా ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారు యాదవ ఇంగ్లీష్ లోనే పెడతారు సబ్జెక్ట్ ఏంటో తెలుసా ఏంటి సార్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ ఏ రాదా మీకు రాదన్న నాకు తెలుసురా అందుకే అది పెడుతున్నాను రా వెళ్ళండి రా వెళ్ళండి యాదవ అలా రా యాదవ అలా చదవలేక అమ్మా చాలా ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా పెట్టు మీ నాన్న ఏడేడి బజ్జీలు ఎత్తరాడు ఎల్లి తిరిపో అబ్బాబా ఎప్పుడు చూసినా నానా వేసే బజ్జీలు నువ్వు వేసే అట్లు తప్ప వేరే పెట్టవా నాకు అయ్యో మర్చిపోయాను రమణ పంచిపెట్టిన పంచి పెట్టిన సారుందిపో ఇంత లేట్గా చెప్పేది ఇక్కడ ఉందా ఆ బూడుద గుమ్మడికాయ అది నీకెందుకురా నాకంటే నాకు కాదు మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి సరే కోస్కెళ్ళు థ్యాంక్స్ అమ్మా పిల్లకాయలకి వస్తున్నావు దేనికిరా ఇవ్వడానికి ఎవరికి కొత్తగా వచ్చాం మా హెడ్ మాస్టర్ కి ఏంటి నాన్న కరెంట్ చెక్కుతున్నావు పగ తీర్చుకోవడానికి పగ ఎవరి మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిసాచాల పిల్ల పెయ్యాలి పిల్ల పోతాలు కూడా మాస్టర్ గారు ఏంట్రాది బూడిద గుమ్మిడికే సార్ రా నేను గాడిద గుడ్డ రా ఎందుకు తెచ్చావు ఎందుకంటారా ఏంటి సార్ దీంతో వొడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దానిలో గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేదు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని అంత కాదు సార్ బహుమానం బహుమానాలు ఇవ్వటం తీసుకోవడం నాకు అలవాట్లేదు అసలు బూడిద గుమ్మడికాయ అంటే నాకు చెప్పరా అందుకే నేను ములకాయలు తెచ్చాను సార్ తెమ్మని నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మా ఇంట్లో వినపెట్టుండో ఉంది సార్ అది పట్టరా విన్న పెట్టారే

మీ పెరట్లో పండినా సరే మీ చేలో పండినా సరే మీ తోటలో పండినా సరే నేను తీసుకొని పాడినా చెప్పే అలవాటు తప్ప వినే అలవాటు లేదు నాకు వెళ్ళా వెళ్ళిపోనా తప్పకుండా ఒట్టు ఒట్టేసి ఒక మాట వట్టేయకుండా ఒక మాట చెప్పే అలవాటు లేదు నాకో తిద్దువా ఓకే మీ ఇష్టం నాగబాబుని బుట్లో పెట్టొచ్చేమో కానీ ఈ నార్దముని ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా అమ్మ గాయత్రి కొంచెం మంచి నీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా ఏమండి నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు అంటే కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కూరగాయలు కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి చేతికి ఇచ్చి పంపించాను ఏ తేలేదా ఏంటా బండోడికా అవును అంటే ఆ సంచుల కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి గుడ్ షాట్ రా నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపి చంద్ అంత వాడు అయిపోవాలి ఫుట్బాల్ ఆడితే గోపి అంత సినీ హీరో ఎందుకు అవుతాడు ఓ సుముద్దు నీకు ఎంతసేపు సినిమాలు కాలే నేను చెప్పేది సినిమా హీరో గోపి గురించి కాదు పుల్లెల గోపి గురించి అయినా గోపి బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా కావచ్చురా కానీ ప్లేయర్ గా అర్జున్ అవార్డు గురువుగా ద్రోణాచార్ అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా అలాంటి వాడు మన తెలుగు వాడు అయినందుకు మనం గర్వపడాలి తన బ్యాడ్మింటన్ లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయర్ కావాలరా కావాలంటే ముందు వీడిని నేర్చుకోవాలి కదండి నేర్పిస్తానే వచ్చే సమ్మర్ హాలిడేస్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్నా అవునరా ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాలేదు అనుకో అది గమ్యస్థానానికి ఎలా చేరదు అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయపడలేదు అనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాలు అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడున్నారో సెకండ్ వెళ్ళి వచ్చింది బాబు నా పేరు బాబు కాదు ఈయన బాబు అలాగా ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి మా ప్రిసిడెంట్ గారి దగ్గరికి రండి రండి తీసుకురా అయినా మీ గారు ఏండీ నేను ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ మిమ్మల్ని కలవడానికి వచ్చారు నమస్కారం నమస్తే మీ పేరు నా పేరు రాము అండి పెర్సనాలిటీ చూసి భీముడేమో అనుకున్నాను సరదాగా నన్ను ఏమనుకోకండి లగేజ్ వేసుకుని ఇలా బయలుదేరారీ పంచాయతీ ఆఫీస్లో ఉందా నా అబ్బే కాదండి ఇల్లు వెతుక్కుంటాను ఓహో మీకు అవసరం లేదులేండి నా ఇంట్లో ఉందరు గారు పదండి నే గిట్టు నాకు ఐస్ ఇప్పించరా ఇదిగో ఇదిగో ఆయి ఇవ్వు దే మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తా ఇదిగో నాకు రెండు ఐదు ఇవ్వు ఒకటి నిమ్మేమో ఇంకోటి ఆరెంజ్ రే ఇప్పుడే కనిపించాను

అదేలా చెప్తా నేను ఏం చెప్పాను చదువుకు రమ్మని చెప్పాన లేదా చెప్పాన లేదా చెప్పాను లేదా చెప్పాను లేదా చే సార్ ఆ కొట్టడం సరిగ్గా చదవట్లేదు సార్ సరిగ్గా చదవకపోతే తల మీద కొడతారా తల మీద కొడితే బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది దెబ్బ కనిపించడం తోట కొట్టాలి రాయ్ వెనకతారురా రేయ్ మీ అందరికీ ఎగ్జామ్ క్లాస్ రూమ్ లో పెట్టొచ్చు కానీ అక్కడ మీకు ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు అందుకే అవుట్డోర్ లో పెట్టాను కూర్చోండి సార్ పక్క పక్కన కూర్చోచ్చా సార్ షడాప్ ఇలా చూసి అలా చూసి కాపీ కొట్టేద్దామనా ఒక రెండు ఒకడు కూర్చోండి ఎవరు తల తిప్పినా నాకు తెలుస్తుంది కూర్చోండి ఇప్పుడు రాయండి వెనక్ తిరుగుతారండి రైట్ నారదమునంటే ఏంటో చూపిస్తాను రా పెట్టుకుంటారా మీరు మీకు ఫోన్ వచ్చా రేయ్ కాపీ కొట్టే రోజు చంపేస్తాను రాస్తూ ఉండండి నా విని మీద పేపర్ కిరా ఉంది అయినా ఐతే వాడివి నువ్వరా రేయ్ మీరు సామాన్యులు కాదురా వీపు నందు తోవ్కోవడానికి గోకోడానికి అనుకున్నాను కానీ కాపిల్ రాయచ్చు అని మీరే చెప్పార్రా మీ లాంటి వాళ్ళకి మామూలు పనిష్మెంట్ పనికిరాదు కనుక్ తర్వాత ఏరే వరకే సోడే పోయ్ తగ్గారని బెబ్బలంటే భయం వేధవల్ల నువ్వు రాదేంట్రా నే నేను ఫేస్ టు మేస్ చూపించు వాళ్ళకి వచ్చినప్పుడు నీకు రాదేంట్రా ఆల్రెడీ పోస్ట్ మాస్టర్ ఈ ఒక్కసారి తెలియక తప్పు చేశాను మాస్టర్ ఏయ్

వయసు ఇద్దరు పనులు చేస్తారా ఎప్పుడు అమ్మాయిలకి బిట్లు కొడతారా అంత మామూలుగా నడుస్తున్నారా నొప్పి పెట్టట్లేదా అసలు తగిలితే కదరా నొప్పి పెట్టడానికి నాకు వెనక వాచిపోయింది మీకెందుకు తగలేదు వామో వామో ఇవేపుడు పెట్టుకున్నారా ఇందుకే పిలిచాను నువ్వు రాలేదు దీనికని చెప్పింటే చెప్పంటే వచ్చేవాడిని కదరా అయినా చిన్న పిల్లడిని చూడకుండా నన్ను ఇంత గట్టిగా కొట్టినందుకు ఆ మాస్టర్ని ఏదో ఒక రోజు మా హోటల్లో ఉన్న ఏడాది పెడ మీద కూర్చోబెట్టకపోతే నా పేరు కిట్టు అలియాస్ బయలు మాకు కాదురా

ఎంత హెడ్ మాస్టర్ అయినా నేను ఒక తండ్రి లాంటి వాడినే రాట్టించోట కొట్టకూడదు రా చేతి మీద కొడతాను ఎక్కడ ఇష్టం అక్కడే కొడతాను కానీ నువ్వు చెప్పినట్టు నీ ఆర్డర్స్ ఫాలో అప్ చేయం పెద్ద ప్లేస్ వద్దు చిన్న ప్లేస్ మీద పెద్ద దెబ్బలు కొడతాను పుట్ట హెడ్ మాస్టర్ గారిని కలుద్దామని వచ్చాను ఆయన ఆయన రూమ్ లో లేరు క్లాస్లో ఉన్నారా క్లాస్ లో కూడా లేరు నీ ఎదురుగా ఉన్నారు నేనే హెడ్ మాస్టర్ని నేను కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు రాము అండి నా పేరు నారదముని చూడు ఈ స్కూల్లో పిల్లలు మామూలు కాదు పరమ కంత్రీలు వాళ్ళని వదిలేసాం అనుకో క్లాస్ అంతా జంత్ర మంత్ర చేసేస్తారు జాగ్రత్తగా చూసుకో అలాగే ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ సార్ గుడ్ మార్నింగ్ కూర్చోండి నువ్వు కూర్చోలేదే అంటే ఓహో నేను మీ స్కూల్కి కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ని నా పేరు వెరీ గుడ్ నా పేరు సాకేత్రం అందరూ రాము అని పిలుస్తారు నాకెవరు తిరుపతి లడ్డు అని పేరు పెట్టారు గానీ చాలా మంచి పేరు పెట్టారు ఎందుకంటే తిరుపతి లడ్డు అంటే అందరికీ ఇష్టం అందరికీ ఇష్టమైన ప్రసాదం పేరు ఎవరు పెట్టారో ఒకసారి పైకి లేస్తే చూడాలని ఉంది నువ్వే నాన్నది అవును నీ పేరేంటి రాంబాబు థ్యాంక్స్ చాలా మంచి పేరు పెట్టావు చదువుకునే రోజుల్లో ఇలా నిక్ పెట్టి టీచర్స్ ని ఫ్రెండ్స్ ని పిల్లడం బానే ఉంటుంది నాకు తెలిసి మీలో మీరు కూడా ఇలా పిలుచుకుంటూ ఉంటారు అవునా అయితే తనకు తె కూడా ఓ పేరు పెట్టే ఉంటారు ఏంటి తన రాంబాబు అలా అయిపోయో ఓ నీ విని అందరూ నవ్వుతున్నారని ఫీల్ అవుతున్నావా ఎదుటి వాళ్ళని ఏడిపించడం గేల్ చేయడం మనకు సరదాగానే ఉంటుంది అదే మనం ఎవరైనా చేస్తే బాధగా ఉంటుంది అల్లరి చెయ్యాలి కానీ అల్లరితో వేరే వాళ్ళని బాధ పెట్టకూడదు సరేనా కూర్చో నాకు ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి పాఠం వద్దు పరిచయం చేసుకుందాం ఒక్కొక్కరు మీ పేరు చెప్పి తెలుగులో సామెత పద్యం సూక్తి చెప్పండి ఫస్ట్ నువ్వు చెప్పు నా పేరు నేను సామెత చెప్తానండి గోపురాలు కట్టేవాడు పైకి వెళ్తాడు గోతులు తీసేవాడు వెళ్తాడు నెక్స్ట్ నా పేరు మోనికా అండి నేను సమిత్ చెప్తాను కడుపు కూడి కేడుస్తే కొప్పు పూలకేడ్చింది వెరీ గుడ్ బా చెప్పావు నా పేరు పార్వతి నేను ఒక సూక్తి చెప్తాను మాట్లాడిన మాట జరిగిన కాలం వదిలిన బాణం వదులుకున్న అవకాశం తిరిగి రావు వెరీ గుడ్ చాలా బాగా చెప్పావు నెక్స్ట్ నా పేరు గాయత్రి నేను ఒక పద్యం చెప్తాను పట్టు పట్ట రాదు పట్టి విడువ రాదు పట్టనేని నేని బిగయ పట్ట వలయు బట్టి విరుట కన్న బరగ చచ్చుట మేలు విశ్వదాభి రామ వినురవేమ వెరీ గుడ్ మీరు చెప్పండి శ్రీను పండు చంటి ఏంటి మీ నలుగురు పేర్లు చెప్పుకున్నారు సామెత ఏదో చెప్పండి అంటే విడివిడిగా కాకుండా ఒకేసారి కలిసి పాడండి అందరు లేవండి మొదలెట్లా మాస్టర్ మొదలెట్టండి వన్ టూ త్రీ ఇంకోసారి ఎరా కొబ్బరి తోటలో కాపు అంతా దింపేశారా దింపేసామండి సరే అలాగైతే పాలకొని నాగేశ్వర ఫోన్ చేసి పట్టుకెళ్ళిపోమని చెప్పండి